ఈ రోజు మీటింగ్లో సినీ పరిశ్రమ ద్వారా ప్రభుత్వం ఏం కోరుకుంటుంది, ప్రభుత్వం నుంచి సినీ పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలు ఏం కోరుకుంటున్నారు, సినీ పరిశ్రమ రోజు రోజుకి ఎదగాలంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ మధ్య కాలంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి డెసిషన్స్ అసెంబ్లీలో cm revanth reddy చెప్పున్నారు, బెనిఫిట్ షోలు కానీ అదనపు రేట్లు పెంచడం కానీ వీటన్నిటికీ ఇక ముందు ఏది పర్మిషన్ ఇవ్వడం జరగదు అని చెప్పి. మరి దాని గురించి ఏమన్నా సంక్రాంతి వస్తోంది, సంక్రాంతి అంటేనే మనకి సినిమాల పండుగ అని చెప్పుకోవచ్చు. మరి అంతకుముందు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. రైట్, ఈరోజు సమావేశానికి ముందే cm revanth reddy మంత్రులతో అధికారులతో కూడా భేటీ అయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఏం మాట్లాడాలి, అటుపక్క నుంచి ఎటువంటి ప్రతిపాదనలు వస్తాయి, మనం ప్రభుత్వం నుంచి ఏం చేయాలనే దాని గురించి దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, మరికొద్ది సేపట్లోనే కమాండ్ కంట్రోల్ సెంటర్కి రాబోతున్నారు సీఎం అని తెలుస్తుంది. అయితే ఈ మీటింగ్కి హాజరయ్యే ముందే మిగిలిన మంత్రుల అధికారులతో కూడా భేటీ అయినట్టుగా తెలుస్తోంది. ఒకవేళ సినీ పరిశ్రమ ఉన్నటువంటి పెద్దలు ఏదైనా అడిగితే దానికి ఏ విధంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి, ఇవన్నీ కూడా ముందే మాట్లాడినట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
ఎస్, కమాండ్ కంట్రోల్ కి సీఎం చేరుకున్నారు. మనం చూడొచ్చు, C M convoy command control centre లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలను చూడొచ్చు. సీఎం తో పాటు మంత్రులు, డిప్యూటీ సీఎం వాహనాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక మంత్రులు కూడా వస్తున్నారు. అంతకంటే ముందు సీఎం నివాసంలో వీళ్ళందరూ కూడా భేటీ అయ్యారు. సీఎం మంత్రులు అధికారులతో భేటీ అయ్యి ఈ రోజు సమావేశానికి సంబంధించి కొన్ని అంశాలను చర్చించినట్టు తెలుస్తా ఉంది. సినీ ఇండస్ట్రీ ప్రముఖులు ప్రభుత్వం ఏం ముందు ఏం ఉంచబోతున్నారు, ప్రభుత్వ వర్షన్ ఏంటి అన్న అంశాలకు సంబంధించి చర్చించినట్టు తెలుస్తా ఉంది. ప్రస్తుతానికైతే కమాండ్ కంట్రోల్ సెంటర్ కి సీఎం మరికొంతమంది మంత్రులు అయితే చేరుకున్నారు. కాసేపట్లోనే ఈ భేటీ ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖులు, అదేవిధంగా దర్శకులు, నిర్మాతలు, అదేవిధంగా సినీ హీరో నాగార్జునతో పాటు మరికొంతమంది చేరుకున్నారు. కాసేపట్లోనే ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది అని చెప్పాలి. ఇక revanth reddy సీఎం అయ్యాక సినీ ప్రముఖులతో భేటీ కావడం మొట్టమొదటి సమావేశం అనే చెప్పుకోవాలి. అంటే అందరూ కూడా వాళ్ళందరూ కలిసి సీఎం దగ్గరికి రావడం ఇది ఫస్ట్ టైం. దీనికి సంబంధించి కూడా ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి dil raju ఇనిషియేట్ తీసుకున్నారు. ఆయన ఇనిషియేట్ తీసుకొని ఈ సమావేశాన్ని ఇటు సినీ ప్రముఖులు కావచ్చు, అదేవిధంగా సీఎంతో ఈ భేటీని ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో ప్రముఖులందరూ కూడా సీఎం ని కలిశారు, కానీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా వెళ్ళి కలిసి వాళ్ళ బెనిఫిట్ షోస్ కావచ్చు, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి అవసరాల మేరకే సీఎం ని కలిశారు. ఇక వరదల సమయంలో వాళ్ళు ఇండివిజువల్ గానే చెక్ ఇచ్చారు. కానీ ఇక రానున్న రోజుల్లో ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా కూడా ఒకే తాటిపై ఉంది, యూనిటీగా ఉంది, ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు తమ సహాయ సహకారాలు అందిస్తుంది అని చెప్పేసి ఒక సందేశం ఇవ్వడంతో పాటు ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీకి మధ్య గ్యాప్ ఉంది కావాలని చెప్పేసి సీఎం ఇండస్ట్రీపై కక్ష కట్టారు అన్న ఆరోపణలు చెక్ పెట్టడం, విమర్శలకు పులి స్టాప్ పడేందుకే ఈ సమావేశం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు.
త్వరలోనే ఇటు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రధానమైనటువంటి చాలా అంటే భారీ బడ్జెట్ తో సినిమాలు అనేవి రిలీజ్ కాబోతున్నాయి. అందులో ఒకటి dil raju నిర్మాతగా ఉన్నటువంటి గేమ్ చేంజర్ ఒకటి, మరోవైపు venkatesh నటించినటువంటి సంక్రాంతికి మళ్ళీ వస్తున్నాం అన్నటువంటి సినిమా సో ఇట్లా అనేక సినిమాలు సంక్రాంతి ఇప్పటికే ఈ సినిమాలన్నీ కూడా కొంత భారీ బడ్జెట్ తో తీసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సినిమా రేట్లు లేకపోతే బెనిఫిట్ లేకపోయినా కూడా నిర్మాతలకు అలాగే
కాసేపట్లోనే ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఇంకా ఈ సమావేశంలో ఎటువంటి సమావేశం తర్వాత ఎటువంటి నిర్ణయాలు వెలువడతాయన్నది కూడా మనం చూడాలి. మొత్తం మీద ఈ సమావేశం అయితే ఒక కీ సమావేశం అని చెప్పేసి సినీ ప్రముఖులు చెప్తా ఉన్నారు. ఇక చూసాం, ఇక ఈ సమావేశంలో ఆ నాగార్జున కూడా హాజరయ్యారు.
ప్రాఫిట్ అవకాశం ఉంది.
ఇక chiranjeevi హాజరవుతారని చెప్పేసి మొదటి నుంచి కూడా ప్రచారం జరిగింది.
ప్రాఫిట్స్ అనేవి విపరీతంగా పెరిగిపోయేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు జరుగుతున్నటువంటి సమావేశంలో ముఖ్యంగా బెనిఫిట్ షోలకు సంబంధించి వాటి తగిన షోలకు
మరి ఇంకా chiranjeevi కి సంబంధించి ఒక క్లారిటీ రావాల్సి అయితే ఉంది. ఇక ఇప్పటికే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది.
ఉన్నాయి. అలాగే రేట్ల విషయంలో కూడా ప్రధానంగా బడ్జెట్ తో ఉన్నటువంటి అంశాలు అలాగే ఇప్పటి వరకు సినిమా ఇండస్ట్రీకి
సీఎంతో మాట్లాడాల్సినటువంటి అంశాలకు సంబంధించి వాళ్ళు ఒక ఎజెండాగా ముందుకు రాబోతున్నారు. సినీ ఇండస్ట్రీ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, రానున్న రోజుల్లో ఆ బెనిఫిట్ షోస్, అదేవిధంగా టికెట్ల ధర పెంపుకు సంబంధించి ఏ సినిమాలకు టికెట్ల ధర పెంచాలి, ఎప్పుడు వేటికి బెనిఫిట్ షోకి సంబంధించి అనుమతి, ఈ అంశాలన్నిటిని కూడా వాళ్ళు ఒక అజెండాతో సీఎం ముందు సీఎం ముందు ఉంచబోతున్నారని చెప్పేసి చెప్పుకోవాలి.
ప్రభుత్వానికి మధ్య అనేది మిస్కమ్యూనికేషన్, మిస్కమ్యూనికేషన్ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి సమావేశంలో ఫుల్ఫిల్ కాబోతున్నది విషయాన్ని మనకు చాలా స్పష్టంగా అందులో భాగంగానే సినిమా ఇండస్ట్రీ నుంచి రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ చైర్మన్ గా నియమితులైనటువంటి రాజు సినిమాలో లీడ్ తీసుకున్నారు.
ఇక ఈ భేటీకి సంబంధించి ముందు కూడా సీఎం ఇటు కొంతమంది అధికారులు అదేవిధంగా మంత్రులతో భేటీ అయ్యారు.
లీడ్ తీసుకొని మిగతా ఉన్నటువంటి సెంటర్లో కూడా సమావేశాన్ని ఇక ఎప్పుడైతే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలి అనే విషయాన్ని ప్రభుత్వానికి చేయడం జరిగిందో దానికి సంబంధించి సీఎం revanth reddy అధ్యక్షతన సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు.
ఆ భేటీలో పలు కీలక అంశాలను కూడా చర్చించారని చెప్పేసి తెలుస్తా ఉంది. ఇక ఆ అంశాలను కూడా ప్రభుత్వం ఇండస్ట్రీకి సంబంధించి ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తుంది.
మనం ఇంతకు ముందే చూసాం, కొద్దిసేపటి క్రితమే cm revanth reddy కాన్ఫరెన్స్ చేరుకున్నారు.
మన పుష్ప టూ సినిమాకి సంబంధించి కూడా బెనిఫిట్ షోకి ఆ అనుమతి కావాలంటే ఇచ్చాం.
అలాగే కొంతమంది మంత్రులు కూడా
అదేవిధంగా టికెట్ల పెంపుకు కూడా అనుమతి ఇచ్చాం. తమకు ఎవరిపై కక్ష సాధింపు లేదు, ఎవరిపై ఆ వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ కోపాలు లేవు అనే సందేశం కూడా ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది.
చేరుకున్నారు. ఇక ప్రభుత్వానికి అధికారులు కూడా చేరుకున్నారు. ఇక మరికొద్ది క్షణాల్లో సమావేశం అనేది స్టార్ట్ కాబోతుంది. దీంతో పాటు కొన్ని కీలకమైన తీర్మానాలు కూడా నిర్మాతలు అంటే కాలంలో తెలంగాణలో సినిమాలు
ఒకవేళ నిజంగా కనుక allu arjun పై తమకు వ్యక్తిగతంగా కక్ష సాధింపు చర్యలు లాంటివి ఏమైనా ఉంటే బెనిఫిట్ షోకి కూడా తాము అనుమతి ఇవ్వకపోయే వాళ్ళం. అదేవిధంగా టికెట్ల పెంపుకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకోబోయే వాళ్ళం. కానీ ఆ తాము ఇచ్చినటువంటి అవకాశాన్ని అక్కడ వృధా చేశారు.
కొంతమంది సినిమా ఇండస్ట్రీలో మీడియం గతంలో కొంత
ప్రధానంగా ఆ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో మహిళ మృతి చెందితే సినీ రంగానికి చెందినటువంటి ప్రముఖులు ఎవరు కూడా వెళ్ళి పరామర్శించలేదు. ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాతే ఇండస్ట్రీ అంతా కూడా ఆ అప్పుడు ఆ ఒక కదలిక వచ్చింది, ఒక చలనం వచ్చింది. ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించడం కావచ్చు, అదేవిధంగా వాళ్లకు తమ వంతు సహాయం అందించే ప్రయత్నాలు చేశారని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఇక ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా సీఎం ఎప్పుడైతే కొంత ఘాటుగా మాట్లాడారో అప్పుడే ఇక విపక్షాలు కావచ్చు, మరికొంతమంది ఇటు ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీ సంబంధించి విపరీతమైనటువంటి గ్యాప్ ఉంది అని చెప్పి ఆరోపణలు కావచ్చు, ప్రచారం అయితే చేశారు. కానీ ప్రభుత్వ ఉద్దేశం అటువంటి ప్రభుత్వానికి అటువంటి ఉద్దేశం లేదు అనేది కూడా ప్రభుత్వం నుంచి ఈరోజు స్పష్టంగా వివరించే అవకాశం ఉంది.
సునీల్, ఈ రోజు ఈ మీటింగ్ కి హాజరు కాకముందే మరొక మీటింగ్ పెట్టినట్టు తెలుస్తుంది కదా సీఎం మంత్రులతో అధికారులతో.
ఇక మరోవైపు
సో ఎటువంటి కొన్ని లిస్ట్ ఏమైనా తయారు చేయడం జరిగిందా? సినీ ప్రముఖులు ఇవి చెయ్యాలి, సినిమా చేయాలంటే లేదంటే సినిమాకి పర్మిషన్ ఇవ్వాలంటే ఇంతకు ముందు కొన్ని ప్రపోజల్స్ వచ్చాయి, డ్రగ్స్ కి వ్యతిరేకంగా మీరు ఒక వీడియో తీసి పెట్టాలని కానీ ఇవన్నీ కూడా కొన్ని మనం వినున్నాం. సో అవన్నీ ఈ రోజు మొత్తంగా సినీ పరిశ్రమకు సంబంధించి ఏకత్రాటిగా వస్తున్నారు కాబట్టి ఎటువంటి సహకారాలు అందించాలనేది కూడా ముందు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఏవేమి అంశాలు మారినట్టు తెలుస్తోంది ముందు జరిగినటువంటి మీటింగ్ లో?
నవీన్ ఎర్నేని,
ప్రభుత్వం తరపు నుంచి కూడా కొన్ని అంశాలను ముందుంచే అవకాశం ఉంది. ప్రధానంగా డ్రగ్స్ సంబంధించి ప్రభుత్వం రాష్ట్రంలో నిర్మూలనకు తీవ్రంగా కృషి చేస్తుంది.
తదితరులు వీరందరూ కూడా సమావేశానికి హాజరు కాబోతున్నారు. వీరందరూ కూడా ప్రముఖ నిర్మాతలు. ప్రజెంట్ అనేక భారీ సినిమాలన్నీ కూడా వీళ్ళే ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు.
ఆ మేరకు ఏ సినిమా రిలీజ్ అయినప్పటికీ ఆ సంబంధ ఆ హీరో ఒక వీడియో ఆ సినిమా ప్రదర్శనకు ముందు ఆ థియేటర్లో వేయాలి అని చెప్పేసి సీఎం గతంలో ప్రకటించారు.
సో వివిధ బ్యానర్ల మీద ఈ యొక్క సినిమాలను తీస్తున్నటువంటి నిర్మాతలందరూ కూడా ఈ సమావేశానికి రాబోతున్నారు. ఇక హీరోల నుంచి ఇక హీరో venkatesh వస్తున్నారు. అలాగే నితిన్, కిరణ్ అబ్బవరం లాంటి యంగ్ హీరోలు ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు.
కానీ దాన్ని ఇంకా కూడా పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు. కొంతమంది హీరోలు దాన్ని అమలు చేస్తున్నారు.
అలాగే ఫిలిం ఇండస్ట్రీలో అలాగే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లో కీలకంగా ఉన్నటువంటి శివబాలాజీ కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కాబోతున్నట్టు తెలుస్తుంది.
ఇట్లా ప్రభుత్వం తరపున చేయాల్సినటువంటి అంటే ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీ నుంచి కావాల్సినటువంటి సహకారానికి సంబంధించి కూడా ఈరోజు ఆ సినిమా రంగ ప్రముఖుల ముందు ఉంచబోతున్నారని చెప్పేసి చెప్పుకోవాలి.
ఇక venkatesh కూడా ఇందులో చాలా కీ రోల్ ప్లే చేయబోతున్నారు. ఎందుకంటే నెక్స్ట్ సంక్రాంతికి తను నటించినటువంటి మళ్ళీ వస్తున్నాం సంక్రాంతికి అనే మూవీ కూడా రిలీజ్ సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలోనే వీటి మీద కూడా ఖచ్చితంగా డిస్కస్ చేయాల్సి ఉంది.
ఒక డ్రగ్స్ అంశమే కాదు, ఇటు సామాజికంగా ఆర్థికంగా కావచ్చు, ఎటువంటి అంశాలు ఇండస్ట్రీ నుంచి ప్రభుత్వానికి అంటే ప్రభుత్వం ఇండస్ట్రీ నుంచి ఏం కోరుకుంటుంది అంటే మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు.
కేవలం ఇప్పుడు రాబోతున్నటువంటి సినిమాలకు సంబంధించి మాత్రమే కాదు, కానీ ఫర్దర్ గా రిలీజ్ కాబోతున్న అన్ని సినిమాలకు సంబంధించి థియేటర్ల విషయంలో కావచ్చు, వాటి అనుమతుల విషయంలో కావచ్చు, హీరోలు థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూసే అంశాలు ఇవన్నీ కూడా చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి అవకాశం ఉంది.
డ్రగ్స్ సంబంధించి అన్న అంశాన్ని ప్రభుత్వం వాళ్ళ ముందు ఉంచింది. ఇక మిగతా అంశాలకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి సినిమా ఇండస్ట్రీ వాళ్ళ ముందు ఉంచబోతున్నారు.
వీటి మీద చాలా కూలంకషంగా చాలా క్రిస్టల్ క్లియర్ గా ఈ యొక్క సమావేశం ద్వారా చర్చించే అవకాశం కనిపిస్తున్నాయి.
ఇక సినిమా ఇండస్ట్రీ కూడా ఎదురవుతున్నటువంటి సవాళ్లు కావచ్చు, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులకు సంబంధించి ఇటు ప్రభుత్వం కావచ్చు, మంత్రు ఇటు సీఎం కావచ్చు, మంత్రుల ముందు ఉంచే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి.
ఇక వీరితో పాటు మరి హీరో నాగార్జున కూడా ఈ యొక్క సమావేశానికి ఇన్వైట్ చేశారు. మరి ఆయన వస్తారా లేదా అనేది ప్రజెంట్ ఎందుకంటే రీసెంట్ గా మనం చూసినట్లయితే హీరో నాగార్జునకు సంబంధించిన కన్వెన్షన్ సెంటర్ ను మాదాపూర్ లో ఉన్నటువంటి కన్వెన్షన్ సెంటర్ ను హైడ్రా కూల్చివేసిన తర్వాత కొంత ఆయన అసంతృప్తిగా ఉన్నారు.
ఈ అంశాలను సీఎం ఈ భేటీకి ముందు తన నివాసంలో మంత్రులు, అందుబాటులో ఉన్నటువంటి అధికారులతో చర్చించారు. ఆశ
Right Sunil, thanks for the update.
ఏం
ప్రభుత్వం.
రైట్, కమాండ్ కంట్రోల్ సెంటర్ కు చేరుకున్నారు cm revanth reddy. కొద్దిసేపటి క్రితమే సినీ ప్రముఖులతో భేటీ ప్రారంభమైనట్లుగా తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా సినీ ఇండస్ట్రీలో నెలకొన్నటువంటి వివాదాలపై తీవ్రంగా చర్చించనున్నట్లు తెలుస్తోంది ఈ భేటీలో. అయితే సమావేశంలో బెనిఫిట్ షోకు సంబంధించి ధరల పెంపుపై కూడా చర్చించబోతున్నట్టు తెలుస్తోంది. కమాండ్ కంట్రోల్ రూమ్ కి సినీ ప్రముఖులు ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. ఇప్పటికే త్రివిక్రమ్, allu arvind, కొరటాల శివ, పలువురు దర్శకులు, నిర్మాతలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. అదేవిధంగా హీరో నాగార్జున కూడా ఈ రోజు ఈ భేటీలో పార్టిసిపేట్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక tollywood తో చర్చల్లో తెలంగాణ ప్రభుత్వం కొన్ని ప్రతిపాదనలు చేరున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా టిక్కెట్ల టికెట్లపై విధించే సెస్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి వినియోగించాలంటూ కూడా ప్రభుత్వం కోరనున్నట్లు తెలుస్తోంది. డ్రగ్స్ కు వ్యతిరేకంగా మారక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ సహకరించాలని సర్కార్ కోరనుంది. డ్రగ్స్ కు వ్యతిరేకంగా హీరోలు, హీరోయిన్లు ప్రచార కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొనాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇది గతంలో ఉన్నటువంటి ప్రతిపాదనే, కానీ చాలా సినిమాలు రిలీజ్ అయ్యాయి ఆ ప్రతిపాదన వచ్చిన తర్వాత కూడా, కానీ ఎవరూ అది అమల్లో పరచట్లేదు. కాబట్టి ఈ రోజు ఈ మీటింగ్ లో ఆ సినిమాకి సంబంధించి ఆ హీరో హీరోయిన్లు ఈ డ్రగ్స్ కి సంబంధించి నిర్మూలనకి యువతకి చైతన్యం కల్పించే విధంగా వీడియో అయితే చేయాలని చెప్పి ఈ రోజు మీటింగ్ లో ముందు పెట్టే అవకాశం కనిపిస్తోంది. ఇక కులగణన ప్రచార సర్వేలో కూడా ప్రముఖులు పాల్గొనాలని ప్రభుత్వం ప్రతిపాదించే అవకాశం కనిపిస్తోంది. కమాండ్ కంట్రోల్ సెంటర్ కు చేరుకున్నారు cm revanth reddy. కొద్దిసేపటి క్రితం సినీ ప్రముఖులతో భేటీ కూడా ప్రారంభమైనట్లుగా తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా సినీ ఇండస్ట్రీలో నెలకొన్నటువంటి వివాదాలపై తీవ్రంగా చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో బెనిఫిట్ షో, అదేవిధంగా ధరల పెంపుపై చర్చించనున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ కు సినీ ప్రముఖులు ఇప్పటికే ఒక్కొక్కరుగా చేరుకున్నారు. ఇప్పటికే త్రివిక్రమ్, allu arvind, కొరటాల శివ, పలువురు దర్శకులు, నిర్మాతలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు.
Tollywood తో చర్చల్లో తెలంగాణ ప్రభుత్వం కొన్ని ప్రతిపాదనలు చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. సినిమా టికెట్లపై విధించే సెస్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి వినియోగించాలని ప్రభుత్వం కోరనున్నట్లు తెలుస్తోంది. డ్రగ్స్ కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ సహకరించాలని సర్కార్ కోరనుంది. డ్రగ్స్ కు వ్యతిరేకంగా హీరోలు, హీరోయిన్లు ప్రచార కార్యక్రమాల్లో ఖచ్చితంగా పాల్గొనాలని ప్రభుత్వం భావిస్తోంది. అదేవిధంగా కులగణన ప్రచార సర్వేలో కూడా ప్రముఖులు పాల్గొనాలని ప్రభుత్వం ప్రతిపాదించే అవకాశం ఉంది. కమాండ్ కంట్రోల్ సెంటర్ కు చేరుకున్నారు cm revanth reddy. సినీ ప్రముఖులతో భేటీ కూడా ప్రారంభమైనట్లు తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా సినీ ఇండస్ట్రీలో నెలకొన్నటువంటి వివాదాలపై తీవ్రంగా చర్చ కూడా జరుగుతోంది. సో ఈ వివాదాలన్నిటికీ కూడా పులి స్టాప్ పెట్టాలని చెప్పి dil raju వచ్చిన తర్వాత మొన్న సీఎంతో మాట్లాడడం, సీఎం డేట్ ఇచ్చిన తర్వాత సినీ పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి భేటీ నిర్వహిస్తామని చెప్పి చెప్పు చెప్పారు dil raju. సీఎంతో భేటీ ప్రారంభమైంది. మరి సినీ పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలు సినీ రంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలను ప్రభుత్వం ముందుంచడం, అదేవిధంగా ప్రభుత్వం సినీ పరిశ్రమ నుంచి ఏం కోరుకుంటుంది, ఎటువంటి సహకారం కోరుకుంటుంది, ఇవన్నీ కూడా ఈరోజు చర్చకొచ్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా సినిమాకి సంబంధించి కూడా ఎటువంటి సినిమాలు తీయాలి, పుష్పకి సంబంధించి కూడా కొన్ని రాజకీయ పార్టీల నాయకులు, సిపిఐ నారాయణ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎటువంటి సినిమాలు తీస్తున్నారు, ఆ సినిమాలకి ప్రభుత్వం మళ్ళీ సహకరించడం, ఆ ధరలు పెంచడం ఎంతవరకు కరెక్ట్, అదేమైనా సమాజానికి ఉపయోగపడేటువంటి సినిమాలా, ఇవన్నీ కూడా తెర మీదకి వస్తున్నాయి. వీటన్నిటి గురించి కూడా చర్చించబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర ద్వారా తెలుసుకుందాం. రవిచంద్ర, ఆల్రెడీ మీటింగ్ అయితే స్టార్ట్ అయినట్టు తెలుస్తోంది. సీఎం అదేవిధంగా మంత్రులతో సినీ ప్రముఖులు మీటింగ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అటు ప్రభుత్వం నుంచి కూడా కొన్ని డిమాండ్స్ వినిపిస్తున్నాయి, సినీ పరిశ్రమ నుంచి కూడా కొన్ని డిమాండ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎంతసేపట్లో ఈ మీటింగ్ అనేది కంప్లీట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది? ఎప్పుడు మనకు క్లారిటీ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
అయితే ఆశ, కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. cm revanth reddy కూడా వచ్చారు. సినీ ప్రముఖులతోటి ఈ భేటీ మొదలైంది. ఇందులో చాలా అంశాలు కూలంకుషంగా చర్చిస్తారు. ఎందుకంటే సమాజానికి ఒక మంచి మెసేజ్ పోవాలి, మెసేజ్ పోయే విధంగా సినిమాలు ఉండాలి అన్న అంశం మీదనే చర్చించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నట్టుగా సంచలన నిర్ణయాల్లో డ్రగ్స్ విషయంలో కూడా ముఖ్యంగా హైదరాబాద్ అనేది ఒక కాస్మోపాలిటన్ సిటీ. ఇది ప్రపంచంలోనే ఒక గుర్తింపు ఉన్నటువంటి ఒక నగరం హైదరాబాదు. ఇలాంటి నగరం ఒక డ్రగ్స్ నగరంగా ఏమాత్రం పేరున్నా డ్రగ్స్కు కేర్ ఆఫ్ గా ఇలాంటి వార్తలు వినిపించినా కానీ నగరానికి బ్యాడ్ నేమ్ వస్తుంది, ఆ తప్పు అర్థం పోయే విధంగా ఉంటుంది. అలా కాకుండా డ్రగ్స్ రహిత విధంగా ఉండేటట్టు హైదరాబాదు నగరం ఉండాలంటే సినీ ఇండస్ట్రీ మంచి మెసేజ్ ఇచ్చే విధంగా సినిమాలు ఉండాలి. అంతేకాకుండా డ్రగ్స్ పట్టుబడ్డటువంటి డ్రగ్స్ లో ప్రముఖులలో ఎక్కువగా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. గతంలో ఆ గచ్చిబౌలి ఏరియా కావచ్చు, మణికొండ ఏరియాలో కావచ్చు, నార్సింగ్ ఏరియాలో ఆ ఏరియాలో పట్టుబడ్డట్టుగా చాలా మంది ఉన్నారు, ఒకరిద్దరు. అంతేకాకుండా దీని మీద ఆ చాలా విచారణ కూడా చేపడితే అందులో సినీ ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది ఆ పేర్లు బయటకు వచ్చాయి, కొంతమంది పేర్లు బయటకి రానప్పటికీ కూడా విచారణ చేపట్టారు. అంటే అందులో వాళ్ళకి సంబంధాలు ఉన్నాయనేది తెలిసింది. దీని మీద ఈ కోణంలో కూడా ఇవాళ సీఎంతో భేటీలో చర్చించబోతున్నారు. ఎందుకంటే డ్రగ్స్ కు దూరంగా ముందు సినిమా ఇండస్ట్రీ ఉండాలి. డ్రగ్స్ రవాణా విషయంలో కూడా సినీ ఇండస్ట్రీతో అంటే సినీ ప్రముఖులతోటి సంబంధాలు లేకుండా ఉండాలి. ఎందుకంటే సినీ ప్రముఖులు ఉన్నారనుకోండి, కొంత ట్రాన్స్పోర్ట్ నడుస్తుంది, అందులో బిజినెస్ నడుస్తుంది, వ్యాపారాలు. ఎందుకంటే ఇవి తెలియనటువంటి ఒక బిజినెస్ కొన్ని కోట్లలో ఉంటుంది. తెలిసేటట్టుగా బిజినెస్ కంటే తెలియని బిజినెస్ కు ఎక్కువగా డబ్బు, ఆదాయం, బ్లాక్ మనీ విధంగా విచ్చలవిడిగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక విధంగా ఈ దందా, బ్లాక్ దందా చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. అందులో అంటే తక్కువ స్థాయిలో కాకుండా ఇలాంటి దందా చేసేటువంటి వాళ్ళు సినీ ప్రముఖులు, లేదంటే రాజకీయ ప్రముఖులు, అంటే రాజకీయంగా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి దందాకు దారితీసే దారితీసేటువంటి అవకాశం. ఎందుకంటే ఇది తక్కువ వాళ్ళు చేసేటువంటి విధంగా ఉండదు. ఎందుకంటే నిషేధంతో కూడుకున్నట్టుగా ఆ డ్రగ్స్ ని ఆ జనాల్లో ట్రాన్స్పోర్ట్ కావాలంటే, అంటే జనాల్లోకి వెళ్ళాలన్నా, ఇలాంటి డ్రగ్స్ బాధితులకు వెళ్ళాలన్నా కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు. అందుకనే ముందుగా మీరు డ్రగ్స్ కు దూరంగా ఉండాలి. సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు మందు ముందు దూరంగా ఉండాలి. దీన్ని నిషేధించేందుకు ప్రభుత్వం నిషేధిస్తుంది, ప్రభుత్వం నిషేధించింది, దీనికి దూరంగా ఉండాలి. మీరు కూడా అడిక్ట్ అడిక్ట్ కావద్దు, ఈ బిజినెస్ లో కూడా ఇన్వాల్వ్ కావద్దు అనేట్టుగా ఆ స్పష్టంగా ఇది కూడా క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ ఇంతకు ముందు అంటే కొద్దిసేపటి క్రితం వరకు cm revanth reddy ఇదే అంశం మీద ఉన్నతాధికారులతో కూడా చర్చించారు. సినీ ఇండస్ట్రీ తోటి వాళ్ళకి ఏమేమి డైరెక్షన్ చేయాలన్న అంశంలో కూడా, ఎందుకంటే అందులో ఉన్నతాధికారులతో కూడా మాట్లాడారు. ప్రభుత్వ ఉన్నతాధికారులతోటి ఇండస్ట్రీని బలోపేతం ఎట్లా చేయాలి, దాంతోపాటు వాళ్ళ నుంచి మంచి మెసేజ్ సమాజానికి ఏ విధంగా ఉండాలి, అంతేకాకుండా వీళ్ళు కూడా ఏం మారాలి, ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళ నుంచి కూడా ఒక మార్పు కోరుకోవాలి, అందులో ఏం మారాలన్న కోణంలో కూడా కొద్దిసేపు క్రితం ఉన్నతాధికారులతో మాట్లాడిన తర్వాత ఒక క్లారిటీకి వచ్చారు cm revanth reddy. దాంతో అదే అంశాన్ని చెప్తారు క్లారిటీగా. ముందు డ్రగ్స్ కు దూరంగా ఉండాలి, అంతేకాకుండా మంచి మెసేజ్ ఇచ్చేటట్టుగా, మంచి సందేశం ఇచ్చేటట్టుగా విధంగా సినిమాలు తీయాలి. అంతేకాకుండా ఇలాంటి సంఘటనలు జరిగే జరగకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అంటూ కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు అటు ఇండస్ట్రీ నుంచి కూడా వినిపిస్తారు వాళ్ళకు సంబంధించిన ఆ సమస్యల్ని కూడా. ఎందుకంటే ఈ ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ అనేది భారతదేశంలోనే ఒక మూడు నగరాల్లో ప్రముఖ నగర ప్రముఖ నగరాలు, ఇండస్ట్రీకి మూడు ప్రముఖ నగరాలు ఉన్నాయి. ఒకటి ముంబై, రెండవది హైదరాబాద్, మూడోది చెన్నై. ఈ మూడు నగరాల్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని లక్షల మంది ఇందులో దీని మీద డిపెండ్ అయి బతుకుతున్నారు, ఈ రంగంలో జీవనం కొనసాగిస్తున్నారు, ఉపాధి కలుగుతుంది. ఇలాంటి ఇండస్ట్రీ చాలా మంది లక్షల మందికి ఉపాధి కలుగుతుంది కాబట్టి ఈ ఇండస్ట్రీ మంచిగా ఉండే విధంగానే చూడాలి, అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రభుత్వం నుంచి కూడా సహకారం ఇవ్వాలన్న ఆలోచనతోటి కూడా ఈ భేటీలో చర్చలు కొనసాగుతున్నాయి. అందులో అన్ని రకాల అన్ని అంశాల మీద కూడా చర్చిస్తారు. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఆస్కార్ అవార్డు కూడా తెలుగు సినిమాలు వెళ్తున్నాయంటే తెలుగు ఇండస్ట్రీ ఎంతవరకు ఎంత స్థాయిలో ఎదిగిందో కూడా చెప్పొచ్చు. దేశంలోనే పాన్ ఇండియా మూవీలు ఒకప్పుడు ముంబై కేంద్రంగా తీసినట్టుగా సినిమాలు ఒక విధంగా లక్ష అంటే కోట్లు కలెక్షన్ చేసింది. అలా కాకుండా ఇవాళ హైదరాబాద్ కేంద్రంగా తీసినట్టుగా సినిమాలు, ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన tollywood సినిమాలు ఇవాళ పాన్ ఇండియా మూవీలు కొన్ని పదుల స్థాయిలో ఉండటం కూడా, ప్రతి ఏటా ఉండటం కూడా ఒక విధంగా మంచి పరిణామం. అలాంటి సినిమాలని ఆ అలాంటి అలాంటి వాళ్ళని అలాంటి సినిమాలను కూడా, అలాంటి హీరోలను కావచ్చు, అలాంటి ప్రొడ్యూసర్లను కూడా ఎంకరేజ్ చేసే విధంగా కూడా ప్రభుత్వం ఉంటుంది. ఎప్పటికప్పుడు సహకారం ఉంటుందని అంశాన్ని కూడా ప్రభుత్వం మంత్రులు ఆ సినీ ప్రముఖులకు చెప్పే వాళ్ళ దృష్టికి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. దీంతో ఈ విధంగా రకరకాల అంశాల మీద ఇవాళ చర్చ చేస్తున్నారు. మొత్తానికి అటు ఇండస్ట్రీకి ఇటు ప్రభుత్వానికి మధ్యలో గ్యాప్ లేకుండా ఉండేందుకు కూడా dil raju ఒక పెద్దన్న పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ఆయన ఎంట్రీ అయిన తర్వాతనే అటు allu arjun ఎపిసోడ్ రకరకాల మలుపులు తిరిగింది. దీంతో కౌంటర్ ప్రెస్ మీట్లు పెట్టే స్థాయికి వచ్చేసింది. దాంతో ఈ విధంగా అటు allu arjun ఎపిసోడ్ ఆ మొదటి పాకాన పడ్డది. ఇది ఇట్లే పోతే బాగుండదన్న ఆలోచనతోటి film director film development corporation chairman గా నియామకమైనట్టుగా dil raju ఆయన ఇన్వాల్వ్ అయిన తర్వాత ఈ విధంగా ఈ సమస్యని ఒక కొలికి తెచ్చే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. దాంతో ఈ విధంగా సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. సుమారు ఇరవై మంది వచ్చినట్టు తెలుస్తుంది. కొద్దిసేపట్లో పూర్తి వివరాలు వాళ్ళు ఎవరెవరు భేటీ అయ్యారన్న అంశం కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడైతే భేటీ కొనసాగుతుంది. గంట పాటు ఈ భేటీ కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆశ.